రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము వాల్మీకి రామాయణములోని sundarakanda శ్రవణం చేస్తున్నాము. ఇప్పటి వరకు 36 భాగాలు విన్నాము. ఇప్పుడు 37వ భాగానికి స్వాగతం. 36వ భాగంలో కథ ఎంతవరకు వచ్చింది అంటే, లంకలో ఏం జరిగినది పూసగుచ్చినట్లు జాంబవంతునికి అంగదాదులకు హనుమ వివరించాడు. అంతవరకు కథ విన్నాము. నిజానికి ఇందులో కథ కన్నా కథ ఎలాగూ ఉంది, కథతో పాటు వాల్మీకి ప్రతి పాత్ర ద్వారా మనము ఎలా నడుచుకోవాలి, అందుకే ramayanam ఎలా ఉండాలో చెబుతుంది, భారతం ఎలా ఉండకూడదో చెబుతుంది అనే మాట వచ్చింది. ఎలా ఉండాలో అనేటటువంటి విషయాల్ని వానర పాత్రల ద్వారా కూడా మనకు తెలియజేశాడు. ఒక్కొక్కరి ఆలోచన తీరు, ముఖ్యంగా జాంబవంతుడు అంటారు, హనుమాను ఏమేం చూసి వచ్చావు అక్కడ చెప్పు, అందులో మనం రాముడి దగ్గర ఏం చెప్పాలి, కొన్ని చెప్పకూడదని ఉంటాయి, కొన్ని చెప్పవలసిన ఉంటాయి, చెప్పకూడదని చెప్పి అనవసరంగా ఆయన్ని బాధ పెట్టవద్దు అనేటటువంటి ఆలోచనతో జాంబవంతుడు మాట్లాడతాడు. అంటే ఆయా పాత్రల ద్వారా ఎలా మాట్లాడాలి అనేటటువంటి విషయాన్ని, అంటే సంభాషణ నైపుణ్యాన్ని మనకు వాల్మీకి అందించాడు. అదే ramayanam యొక్క పరమార్థం. అదే ఎప్పుడు అంటుంటాంగా, అందుకే ఆ మాట స్థిరపడిపోయింది. ఎలా జీవించాలో ramayanam చెబుతుంది. జీవించడం అంటే ఏంటి? అన్నం తినడం, కూర్చోవడం కాదు. ఎలా మాట్లాడాలి, ఎలా వ్యవహరించాలి, ఇది ఎలా జీవించాలో అంటే అర్థం. అది చెబుతుంది కాబట్టి ramayanam ఇన్నాళ్ళు సజీవంగా ఉంది. ఎప్పటికీ నేర్చుకోదగ్గవవి, ఎప్పటికీ గుర్తుంచుకోదగ్గ విషయాలవి. అందుకే ramayanam ఇంతకాలమైనా ఇలా ఇంకా మనం చెప్పుకుంటూనే ఉన్నాము. మన దేవాలయం ఛానల్ కూడా అందుకే అందించింది రామాయణాన్ని, అందులో sundarakandani. మరి మా ఈ ప్రయత్నాన్ని చాలామంది హర్షించారు. ఇంకా మరికొంత మంది బాగా తోడై దీన్ని బాగా కోరుకుంటే sundarakandతో పాటు ఇతర కాండలను కూడా టెలికాస్ట్ చేసే ప్రయత్నము చేస్తాము. మరి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్సులో తప్పకుండా తెలియచేయండి. చూస్తున్నారు కానీ ఎవరికి అంత టైం ఉండట్లేదు అనుకుంటా, బహుశా లైక్ చేయడానికి కానీ, లేదా సలహాలు సూచనలు ఇవ్వడానికి కానీ, లేదా అభిప్రాయాలు చెప్పడానికి కానీ. ఏది ఏమైనా చెప్పవలసిందిగా కోరుతూ ఇప్పుడు sundarakanda 37వ భాగంలోకి ప్రవేశిద్దాం. హనుమ జాంబవాది ప్రముఖులకు సీతాదర్శన విశేషాలు వివరిస్తూ ఇలా అన్నాడు. రామకార్యము సఫలమైంది. సుగ్రీవుడు మాట నిలబెట్టుకున్నాడు. రామ సుగ్రీవుల మైత్రి దృఢపడింది. సీత సౌశీల్యము నా మనసును పవిత్రం చేసింది. ఆమె తన సౌశీల్య పాతివ్రత్య వైభవము చేత లోకపూజ్యురాలైంది. ఆమె తన తపోబలముతో సర్వలోకాలను దహించి వేయగలదు. రావణుడు ఒక చిన్న పిచ్చుక. రావణుడు గొప్ప తపోబల సంపన్నుడు, బ్రహ్మవరప్రసాదియే కావచ్చు, కానీ శాపగ్రస్తుడు. వాడి చావు రాముడి చేతిలో ఉందని బ్రహ్మ రాసిపెట్టాడు. సీతామాత రక్షణ భారం మనం వహించాలి. మనం సీతతో సహా రాముని దర్శించటము యుక్తము. తాత జాంబవంతుని పునికతో మనము నిలబడితే రావణ సైన్యము పలాయనం చిత్తగించదా? అంగదుడు రావణుని మూడు తరాల వారిని కూడా మట్టు పెట్టగలడు. పనసుడు, నీలుడు మందరగిరిని సైతం చూర్ణం చేయగల బలాధికులు. మైందద్విదులకు సాటిరాగల రాక్షస వీరుని లంకలో నేను చూడలేదు. వీరికి మరణం లేకుండా బ్రహ్మవరం ఉంది. అమృతపానం చేసిన వారు వారు. వీరిద్దరే మొత్తము రాక్షస జాతిని నాశనము చేయగలరు. నేను ఒక్కడినే లంకను బూడిద చేసినాను. సీతామహాసాధ్వి రావణుని చెరలో మిగుల దైన్య స్థితిలో ఉన్నది. ఆమె జాడ తెలిసి కూడా ఉత్త చేతులతో రాముని వద్దకు వెళ్ళుట యుక్తము కాదు అని హనుమ తన ఉద్దేశాన్ని చెప్పాడు. ఇక్కడ చూడండి, హనుమ చివరిలో ఏమని ముగించాడు? మనము ఉత్త చేతులతో రాముని వద్దకు వెళ్ళుట యుక్తము కాదు, సీతని తో సహా వెళ్ళాలి అన్నట్టుగా చెప్పాడు. అంటే రామభక్తి, రాముడికి ఆనందం కలిగించాలి, స్వామికి ప్రభువుకి ఆనందం కలిగించాలి అనేటటువంటి ఆలోచన దివ్యమైన ఆలోచన, ప్రభుభక్తి. అది సరే. ఈ మాట సీతతో కూడా అన్నాడు. అమ్మా, నేను నిన్ను తీసుకుని వెళ్తాను, నాతో వచ్చేసే అంటాడు. కానీ ఆమె ఏమంటుంది? నేను పరపురుషుణ్ణి తాకను, రాముడే వచ్చి నన్ను తీసుకువెళ్ళాలి, అదే నాకు గౌరవము. ఒక క్షత్రియ కాంతను, క్షత్రియ వంశానికి ఇదే గౌరవం అని చెప్పింది.
కానీ ఆ విషయాన్ని మర్చిపోయాడు అప్పుడే హనుమ. హనుమకు ఎంతసేపు పని జరిగిపోవాలి అనేటటువంటిది. హనుమ ఇంత చెబితే అంత చేయాలనుకుంటాడు. అంటే అంత దీక్ష, అంతటి తపన ఉంటుంది. అందుకే ఆ మాట కూడా వచ్చింది, చూసిరారా అంటే కాల్చి వచ్చాడు అని. ఆ మాట అలా ఎందుకు వచ్చింది అంటే హనుమ అలా చేశాడని కాదు దాని అర్థం. హనుమ ఎందుకు చేశాడో మనం చెప్పాం, లంకను ఎందుకు కాల్చాడో మనం చెప్పాం. రాక్షసులలో భయం పుట్టించడానికి. ఒక్క వానరుడు, ఒక్క హనుమయే ఇంత చేయగలిగితే రాముడు దగ్గర ఉన్నటువంటి ఇతర వానరులు ఎంత చేయగలరు అనేటటువంటి ఒక భయాన్ని కానీ లేదా ఒక హెచ్చరికని కానీ వాళ్ళకి ఇవ్వడం కోసం కాల్చాడు లంకని. అంతేగాని ఏదో అది ఆ మాట సరిగ్గా రాలేదు, మన వాళ్ళు ఏదో అంటారు కానీ చూసిరా అంటే కాల్చి రాదు. అది ఎందుకన్నారు అంటే కొందరు ఆకతాయిగా అలా చేస్తుంటారు కాబట్టి ఆ మాట అలా అంటారు. నిజానికి అది అర్థం కాదు, నిజానికి అలా అనకూడదు కూడా. సరే, అయితే ఇక్కడ మాత్రం మళ్ళీ జాంబవంతుడితో ఇలాగే అన్నాడు. ఏమని? మనం ఉత్త చేతులతో వెళ్ళటం మంచిది కాదు, మనము సీతాదేవితో రాముడి దగ్గరికి వెళ్దామని. ఇంకా అలాంటి అంటే ఇప్పుడు మనిషికి ఉన్నటువంటి ఒక ఆలోచన అది తొందరగా పోదు, అది చేయాలనే ఉంటుంది. సరే, అప్పుడు ఈ మాటలు విన్నటువంటి అంగదుడు ఏమన్నాడో చూద్దాం. అంగదుడు ఇలా అన్నాడు, ఓ వానరులారా, మనం ఎంతో ఖ్యాతిగాంచిన పౌరుషం గల వంశాలలో జన్మించాం. ఒక అబల, అందులోను మహాసాధ్వి కష్టంలో ఉంటే చూస్తూ ఊరుకోవటం మనకు తగదు. లంకను జయించి రావణుని హతమార్చి సీతను రామునికి బహుకరిస్తే మనకు లోకఖ్యాతి దక్కుతుంది. జానకీదేవిని తీసుకుని రావడమే మన తక్షణ కర్తవ్యం. ఇలా అన్నాడు అంగదుడు. మరి చూడండి, అంగదుడు కూడా యువకుడు, మంచి పౌరుషం గలవాడు కాబట్టి ఇలా మాట్లాడాడు. అంగదుడి పాత్ర ద్వారా ఒక యువరక్తం పొంగేటటువంటి వాడు ఎలా ఉంటాడు, ఎలా ఉండాలో చెప్పాడు వాల్మీకి. అందుకే అంగదుడు అలా మాట్లాడాడు. ఇప్పుడు అనుభవము, వయస్సు కలిగినటువంటి జాంబవంతుడు ఏమంటున్నాడో చూద్దాం. జాంబవంతుడు ఇలా అంటున్నాడు, అంగదుడు సరిగ్గానే మాట్లాడాడు, కానీ రాముని ఆలోచన, సుగ్రీవుని మంత్రాంగం ప్రకారము మనము కార్యసిద్ధికి ప్రయత్నం చేయాలి. రాముడు మనలను సీత జాడ తెలుసుకురమ్మన్నాడు, సీతను తెమ్మనలేదు. మళ్ళీ వినండి, రాముడు మనలను సీత జాడ తెలుసుకుని రమ్మన్నాడు, సీతను తెమ్మనలేదు. కనుక మనము రామునికి ఈ తీపి కబురు చెప్పాలి. అలా చెప్పి వారిని వారించాడు. ఇక్కడ జాంబవంతుడు అన్న మాటలని మళ్ళీ మనం ఒకసారి విందాం. రాముడు మనలను సీత జాడ తెలుసుకురమ్మన్నాడు, సీతను తెమ్మనలేదు. కనుక మనము ఏం చెప్పామో అదే చేయాలి అన్నాడు.
ఇది అనుభవం గలవాడు ఇలా మాట్లాడతారు. అంటే నీ పని ఏమిటి, నువ్వేం చేయాలి అన్నది నిర్ణయించబడుతుంది ఒక ప్రణాళిక ప్రకారం. అది చేసుకుంటూ పోవాలి. అలా కాకుండా ఇంకో రకంగా చేస్తే మొత్తం బిడిసి కొడుతుంది, పరిస్థితి మారిపోతుంది, తారుమారైపోతుంది, కష్ట నష్టాలు కలుగుతాయి. ఇలా ఏమైనా జరగచ్చు. అందుకే ఒక పద్ధతి ప్రకారం పని చేయటం అనేటటువంటి విధానం ఇది కూడా ramayanam చెబుతోంది. So dear youngsters, our Ramayana teaches the art of speaking, the art of behaviour. మీరంతా కూడా ఈ sundarakandane కాదు, ramayanam మొత్తాన్ని మీకు వీలునంత వరకు చదువుతూ దానిలోని సారాన్ని, సందేశాలని గ్రహిస్తూ లాభం పొందాలని మన దేవాలయం ఛానల్ కాంక్షిస్తోంది. sundarakanda చివరిలోకి వస్తున్నాం కాబట్టి ఈ sundarakanda యొక్క ప్రయోజనాన్ని కూడా వివరిస్తూ చెప్పడం జరుగుతోంది. మరి మిగిలినటువంటి కథని తర్వాత ఏం జరిగింది, మరి ఆ విషయాలన్నీ కూడా మనం వచ్చే ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.